ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి అండి. రేపు మనకు ద్వాదశి, మళ్ళీ తర్వాత ఏకాదశి ఉంది పొద్దున, మళ్ళీ ద్వాదశి ఉంది. ద్వాదశి గడియలు కూడా పోయి మళ్ళీ సాయంత్రం త్రయోదశి వస్తుంది. ఈ విధంగా మూడు కలిసి రావడం ఇంకా విశేషము. మరి ఈ విశేషమైన రోజు దీన్ని క్షీరాబ్దిశయన ద్వాదశి అంటారు. అయితే ఒక తులసి చెట్టు దగ్గర ఒక ఉసిరి కొమ్మను ఉంచి విష్ణుమూర్తిగా భావించి మనము రెండు చెట్లను పూజించడం జరుగుతుంది. అయితే ఉసిరిక దీపాలను వెలిగించడము, వాటిని పూజించి చక్కగా అష్టోత్తర శతనామాలతోని పురుష సూక్తంతోని విష్ణుమూర్తిని పూజించి తర్వాత మనము ఈ క్షీరాబ్ది శయన వ్రత కథ అనేది ఉంటుంది. తప్పకుండా అక్కడ బృందావనం దగ్గర, అంటే ఆ తులసి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం కూర్చొని ఈ కథను వినడం వల్ల మనకు సంపూర్ణమైన ఆయురారోగ్యాలు మరియు సంపదలు కలుగుతాయని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రతిజ్ఞ చేశాడు. అందుకని తప్పకుండా అందరూ వినండి, తప్పకుండా లైక్ చేయండి. మరి ఏదో ఒక నామాన్ని, విష్ణు నామాన్ని కామెంట్లో రాయండి. ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహాన్ని పొందండి. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము బ్రహ్మదేవుడు చెప్పిన క్షీరాబ్దిశయన వ్రత కథను విందాం. అందరూ తప్పకుండా చేతిలో అక్షంతలు పట్టుకొని తులసి చెట్టు దగ్గర కూర్చొని తులసిని ఆరాధించిన తర్వాత ఈ కథను విని అక్షంతలు తులసి దగ్గర వేసి విష్ణువు దగ్గర మనము నెత్తి మీద వేసుకున్నట్టయితే మన సమస్త పాపాలు తొలగిపోయి మన కోరికలు నెరవేరుతాయి, శుభాలు జరుగుతాయని మనకు బ్రహ్మదేవుడు తెలియజేసిండు. కాబట్టి అందరూ ఆ విధంగా చేయండి. ఇప్పుడు ఈ కథ విందాం. బ్రహ్మదేవుడు చెప్తూ ఉన్నాడు, ఎట్లా ఎప్పుడు కూడా క్షీర సముద్రంలో శయనించే విష్ణువు ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున లక్ష్మి, బ్రహ్మ, దేవాది దేవతలు అందరితో కూడి బృందావనానికి వస్తాడనమాట. అందుకని మనం ఈరోజు ఈ విధంగా పూజించాలి. మరి కాబట్టి అప్పుడు ఆ బృందావనంలో ఎవరైనా శ్రద్ధాభక్తులతోని ఈ విష్ణు పూజ చేస్తే వాళ్ళు దీర్ఘమైన ఆయుష్ను, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు, వాళ్ళకి కలుగుతాయి, వాళ్ళ పాపాలు తొలగుతాయి అని సాక్షాత్తు బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడు. అయితే కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యుడు అస్తమించిన తరువాత సాయంత్రం ఎక్కువ మటుకు సాయంత్రము దీన్ని నిర్వహిస్తూ ఉంటారు. స్నానమాచరించి దానము కానీ పూజ కానీ చేసుకుంటే అధిక ఫలము కలుగుతుంది. మరి ఏమేం దానాలు చేయాలో అన్నీ చెప్తూ ఉన్నారు, శ్రద్ధగా వినండి. క్షీర సముద్రం నుండి లక్ష్మీదేవితో కూడి సమస్తమైన మునులు, దేవతలు, పరమేశ్వరుడు మొదలైన వారందరూ అక్కడికి రావడం అనేది జరుగుతూ ఉంది. అటువంటి సమయంలో ఈ బృందావన క్షేత్రమందు పూజనీయుడై ఉన్న, నిత్యుడై ఉన్న, తులసి సహేతుడై సహితుడై ఉన్న శ్రీమన్నారాయణ్ణి బ్రహ్మాది సమస్త దేవతలు కూడా భక్తితో పూజిస్తారు. మరి శ్రీ మహావిష్ణువు వశిష్ఠాది మహామునుల చేత స్తోత్రపూర్వకంగా తులసి వనంలో పూజింపబడినవాడు. ఆ కాలంలో ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసి వనమునందు నన్ను ఎవరు పూజిస్తారో వారు సమస్త పాపముల చేత విడువబడి నా సాన్నిధ్యాన్ని పొందుతారు అని శ్రీ మహావిష్ణువు ప్రతిజ్ఞ చేసినట. ఎప్పుడు కూడా దేవతలు కానీ యక్షులు కానీ నారదుడు మొదలైన మునీశ్వరులందరూ కూడా బృందావనంలో సన్నిహితుడై ఉన్న తులసికి సన్నిహితుడై ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సమస్త పాపాలు నశించుతాయి అని వాళ్ళందరూ కూడా పూజిస్తారు ఈరోజు. కాబట్టి మనం కూడా పూజించుకోవాలి. పతితుడైన శూద్రుడైన ఎంత మహాపాతకాలు చేసిన వాడైనా సరే ద్వాదశి రోజు విష్ణువును పూజించినట్టయితే వాని పాపాలన్నీ అగ్నిహోత్రంలో వేసిన పత్తి పోగుల వలె కాల్చబడతాయట. సమస్త పాపాలు నశించిపోతాయి. మరి తులసీ సహితుడైన శ్రీ మహావిష్ణువును ఏ పురుషుడు పూజ చేయక ఉండునో అట్టి పురుషుడు పూర్వపుణ్యము చేత విడుదల అయినప్పటికీ రౌరవాది నరకాన్ని పొందుతారట. అంటే ఈరోజు పూజించకపోయిన వాళ్ళు. బృందావనమునకు సన్నిహితుడైన విష్ణువును స్త్రీలు, శూద్రులు, ఎవరు పూజించినా సరే స్వర్గాన్ని పొందుతారట. బ్రాహ్మణాదులు పూజిస్తే వాళ్ళు పొందడి ఫలాన్ని చెప్పలేము, విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. బృందావనము చాలా మహత్యం కలిగింది. అక్కడ పూజించినట్టయితే విష్ణువును అత్యంత సంతోషకరము. కాబట్టి దేవతలు, గంధర్వులు, ఋషులు మొదలైన వాళ్ళందరూ కూడా ఈ బృందావనంలో ఉన్న శ్రీ మహావిష్ణువును ఈ ద్వాదశి రోజు పూజిస్తారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు తులసి సహితుడైన నారాయణమూర్తిని పూజించిన మనకు కోటి జన్మల పాపిగా చండాలిగా ఉన్నవాళ్ళైనా సరే అవన్నీ పొడగొట్టుకోగలుగుతారు. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావనం నందు శ్రీ మహావిష్ణువును అనన్య శరణుడై శ్రద్ధాభక్తులతో పూజించినట్టయితే బ్రహ్మహత్య పాతకాలు కూడా తొలగిపోతాయి. మరి ఇట్లా మనము ఈరోజు బృందావనంలో తులసి సహితుడైన శ్రీ మహావిష్ణువును పూజించుకోవాలి. అట్టి మహాపుణ్యకార్యమునట్టి తులసి బృందావనం నందు శ్రీ మహావిష్ణువు పూజించుట మనకు ప్రశస్తమైనదని మనకు బ్రహ్మదేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి పురుషులు స్నాన సంధ్యాదులు ముగించుకొని నిత్యకర్మానుష్ఠానం చేసుకొని చక్కగా వేద మంత్రాల చేత పురుష సూక్తం చేత శ్రద్ధాభక్తులే కలిగి పూజ చేయాలి. మరి మనకి పూజ షోడశోపచార పూజలు చేయాలి. ముందు పంచామృత స్నానం చేయించి తర్వాత శుద్ధోదకం చేత అభిషేకించాలి. శ్రీ మహావిష్ణువును సర్వవస్త్రములచే అలంకరించి నానా విధములైన పుష్పముల చేత ధూప దీపాల చేత పూజించి భక్తితో నైవేద్యములు ఇచ్చి దక్షిణ తాంబూలాలు సమర్పించి ఆ పిదప కర్పూర నీరాజనాలు సమర్పించాలి. లోకంలో ఎవరైనా ఈ ప్రకారము పూజ చేస్తే వారు సకల పాపములను విడవబడి సమస్త సంప సంపదలను తో చాలా ప్రశాంతంగా జయశీలురై జీవిస్తారట, భోగభాగ్యాలను పొందుతారట. మరి గోమయం చేత అలికి మంచి ముగ్గులతో అలంకరించి పద్మము, శంఖము, శాంగము అనే చక్రమును, కౌమోదకిని, గోపాదాలను అక్కడ ముగ్గులుగా అలంకరించి పూజించాలట. ఆ వెనుక గీతా అధ్యాయాలు అంటే గీతా అధ్యయనం చేయాలి, పారాయణం చేసుకోవాలి.
స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న తర్వాత తులసి కథను వినాలట. పూజ చేసిన తర్వాత సంతుష్టుడైన స్వచ్ఛమైన మనసు గలవాడు అప్పుడు మనకు ప్రశాంతత కలిగి చక్కగా ఆనందిస్తామట. పుణ్యము కోరేవాళ్ళు ఎలాగైనా తులసి వ్రత మహత్యాన్ని వినాలి. అయితే ఆ తులసి చెట్టును ఎక్కడైతే మనం ఆరాధిస్తున్నామో ఆ బృందావనం దగ్గరనే ఈ తులసి కథను కూడా వినాలట. అట్లా వింటే వాళ్ళు వినుదురో చదువుదురో వారు విష్ణులోకాన్ని పొందుతారు. సర్వ దుఃఖాలను పోడగొట్టుకొని పునర్జన్మ రహితులు అవుతారట. అప్పుడు పూజాకాలమందు ధూప దీపాలు చేసిన వారు గంగా స్నాన ఫలితాన్ని పొందుతారు. పాపము గల వారెవ్వరును నీరాజనమును చూసినట్టయితే, మనము ఉసిరిక దీపాలతోని నీరాజనాలు అర్పిస్తూ ఉంటాం కదా తులసి చెట్టు దగ్గర, ఇచ్చినప్పుడు ఆ దీపాలను చూసినట్టయితే మన నేత్రముల యందు శిరస్సునందు ఉన్న లోపాలు, కంటికి వెలుగులు, జ్ఞానం కలుగుతుందట. నేత్ర దోషాలుంటే తొలగిపోతాయట, మరియు పాపాలు నశిస్తాయట. తర్వాత టెంకాయ కొట్టాలి, బెల్లము, ఖర్జూరం, అరటిపండు ఇటువంటి నైవేద్యం పెట్టాలి. వీటిని తులసి సహితుడైన శ్రీ మహావిష్ణువుకు నైవేద్యం సమర్పించి ఈ ప్రసాద మంత్రాక్షంతలు పుచ్చుకొని శ్రద్ధాభక్తియుక్తుడై గంధ పుష్పాక్షంతలతో బ్రాహ్మణులను పూజించాలి. ఇక్కడ తులసి పూజ అయిన తర్వాత బ్రాహ్మణులను కూడా పూజించాలి. ఈ ప్రకారం ఎవరైతే పూజిస్తారో వాళ్ళు కోటి జన్మల యందు చేసిన పాపాలు నశింపబడి పోతాయి, మరి అన్ని శుభాలు జరుగుతాయి. లోకం నందు సమస్త భోగములను అనుభవించి అంత్యమున ఉత్కృష్టమైన గతిని పొందుతారట అలా చేసిన వాళ్ళు. ఈ ద్వాదశి రోజు బృందావన సన్నిధి యందు దీపదానం చేయాలి. అంటే ఉసిరికాయ దీపాన్ని వెలిగించి ఎవరైనా సద్బ్రాహ్మణుడికి, అంటే ఆ తులసి చెట్టు ఎక్కడైతే పూజించామో అక్కడే మనము ఈ విధంగా దానం చేయాలి. ఈ మూడు దీపాలు దానం చేస్తే శివ సాన్నిధ్యం పొందుతారట. పది దీపాలు దానం చేస్తే మహాపాతకాలు నాశనమైపోతాయట. అలాగే దీపదానం ప్రభావం చేత వైకుంఠనందు శాశ్వతంగా నివాసం ఉంటారట పది కన్నా ఎక్కువ దీపాలను దానం చేసినట్టయితే. మరి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు బృందావన సన్నిధిలో దీపదానం ఎవరు చేస్తారో వారు వైకుంఠంలో సమస్తమైన భోగంల భోగాలు అనుభవించి విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. మరి అదేవిధంగా ఈ దీపానికి ఆవు నెయ్యిని ఉపయోగించడము శ్రేష్టము. ఆవు నెయ్యితో వెలిగించిన దీపాన్ని ఇవ్వాలి. దీపము వెలిగించి దానము చేసి నట్టయితే జ్ఞాన లాభాలు, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. మరి ఈ విధంగా పెట్టిన భోగభాగ్యాలను పొందుతారట. మరి ఒక పత్తితో అంటే దీపం పెట్టి దానం చేస్తే సమస్త పాపముల చేత విడిపడతాయి. మరి బుద్ధిమంతుడుగా అవుతారు. నాలుగు వత్తులతోని దీపం పెట్టి దానం చేసినట్టయితే చక్రవర్తి అవుతాడట. అట్లా అందుకే మనకు ఇక్కడనే మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తామన్నమాట. మూడు వందల అరవై ఐదు రోజుల అంటే వెయ్యి దీ వెయ్యి వత్తులతోని ఆవు నేతిలో తడిపి అక్కడ ఆ దీపాన్ని వెలిగించాలి. అట్లా విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు ఇలా దీపాలు వెలిగించిన వాళ్ళు. వేయి వత్తుల దీపం పెట్టిన వాళ్ళు సాక్షాత్తు విష్ణు స్వరూపులుగా విష్ణు ఆనందాన్ని పొందుతారట విష్ణులోకానికి వెళ్ళి. అయితే ఈ తులసి సన్నిధి యందు ఈ విధంగా చేసినట్టయితే మరి మామూలుగా ఇంట్లోనో ఇంకెక్కడనో కాకుండా ఈ తులసి ఎక్కడైతే మనం పూజ ఇస్తున్నామో అక్కడే ఇవన్నీ చేసినట్టయితే దీనికి ఎన్నో రెట్ల ఫలితాన్ని పుణ్యాన్ని పొందుతామట. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి పరమోత్కృష్టమైన గతి కలుగుతుంది. కాబట్టి ఈ బృందావన సన్నిధానము వేదిక చేసుకొని అక్కడ ఏర్పాటు చేసిన పుష్పమాలిక, ప్రతిమలు, ఫలాలు, దీపాలు, ఆ మండపము, అక్కడ అలంకరణ అన్నీ చూసినా కూడా ఎవరైతే ఆనందాన్ని పొందుతారో వాళ్ళు వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా పూర్వజన్మ పాపాలన్నీ నశిస్తాయి. అంటే మనం ఇళ్ళల్లో చేసుకోకపోయినా ఎవరైనా చేసుకుంటే వాళ్ళని అక్కడికి వెళ్ళి మనం దర్శించినా కూడా మన పాపాలు తొలగిపోతాయి అని శ్రద్ధాభక్తులతో ఎవరు ఆచరిస్తారో వాళ్ళు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇది ఈ ఈ మహాత్యంను కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావనం సమీపంలో శ్రద్ధతో వినువారు ఆయుర ఆరోగ్యము ఐశ్వర్యము పొందుతారు అని శ్రీ మహావిష్ణువు తెలియజేసిన కథ ఇది. కాబట్టి బ్రహ్మదేవుడి ద్వారా విన్న కథ. కాబట్టి అందరూ మీరు రేపు ఎట్టి పరిస్థితుల్లో తులసి ఉసిరిక కొమ్మను ఉంచి పూజించుకొని దానికి అలంకరించి చక్క దీపాలు వెలిగించి ఈ కథను విని అందరూ నమస్కరించుకోండి. అందరూ ఆ శ్రీమన్నారాయణి యొక్క అనుగ్రహంతో భోగభాగ్యాలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు పొందాలని కోరుతూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణ.